అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి మంగళవారం వస్తుంది కదా, అందుకని ఈ రకమైన సంక్రాంతి నోములు అయితే నోముకోవచ్చు. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోలో దాదాపు ఇరవై రకాల సంక్రాంతి నోములు ఉన్నాయి. అన్నీ వివరంగా వివరించాను ఫ్రెండ్స్. ఈ నోము వచ్చేసి నాగెల్లి నోము. పెళ్లిలో పందిట్లో పెళ్లి కూతురికి మొదటిసారి ఈ నాగెల్లి నోము నోమిస్తారు. శానపీట మీద పిడికిళ్ళు పెట్టి బొమ్మను పెట్టి ఏ విధంగా అయితే నోమిస్తారో అదే విధంగా ఇక్కడ పందిరి వేసి పందిరి కింద శానపీట పెట్టి శానపీట పైన పిడికిళ్ళు అంటే నువ్వులు, బెల్లం, బియ్యం పిండి, బెల్లం కలిపిన పిడికిళ్ళు చేసి వాటికి దారం చుట్టి ఈ శానపీట పైన పెట్టారు. ఇంకా గంధం చెక్క, బొమ్మ ఇవన్నీ కూడా పెట్టారు. అంతేకాకుండా పదమూడు పోకలు, ఒక ఖర్జూర పండు, ఒక పసుపు కొమ్ము, ఒక కాయిన్ వేసి పదహారు వచ్చే విధంగా ప్యాక్ చేసి పెట్టారు. ఇంకా పదహారు పోగుల దారం తీసుకొని పదహారు ముళ్ళు వేసి పదహారు ఆకులు కట్టి దండలు పోసి పెట్టారు. ఒక్కొక్క నోము పైన బ్లౌజ్ పీసు కుడుకలు పెట్టారు. ఒక్కొక్క దానిపైన సపరేట్గా పిల్ల గౌరమ్మను కూడా పెట్టారు. అన్నిటికీ కలిపి అంటే మొత్తం టోటల్ పదమూడింటికి కలిపి మళ్ళీ గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు. ఇలా మొత్తం శ్రీలక్ష్మి గారు ఇంకా విజయలక్ష్మి గారు రెండు జతల నోములు పెట్టుకొని పందిరి వేసి పందిరి కింద పెట్టుకొని నోముకున్నారు. ఈ విధంగా పందిట్లో నాగెల్లి నోము అని నోముకున్నారు. ఇక ఈ నోము వచ్చేసి గాజుల గౌరీ నోము. దీనికని గాజులు, చీరే, బ్లౌజు ఇవన్నీ పెట్టుకున్నారు. వాటిపైన గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు. ఇక లెఫ్ట్ సైడ్ వచ్చేసి గజ్జల గౌరీ నోము అని కాళ్ళకు పెట్టుకునే పట్టీలు ఉంటాయి కదా, గజ్జలు తెచ్చి పెట్టి వాటిపైన గౌరమ్మను పెట్టుకొని పరికిని పెట్టి నోముకున్నారు. ఇది వచ్చేసి కాసుల గౌరీ నోము. కాసుల దండ అంటారు కదా, కాసుల పేరు అని కూడా అంటారు. అది పెట్టుకొని నోముకొని ఇచ్చారు. ఇది వచ్చేసి పంచాక్షరి నోము. పసుపు, కుంకుమ, నువ్వులు, చక్కెర, బియ్యం పెట్టి చక్కగా విగ్రహాలు పెట్టి అభిషేకాలు చేసి గౌరమ్మను పెట్టుకొని నోముకున్నారు. ఈ విధంగా పంచాక్షరి నోము ఈ సంవత్సరం పెట్టి నోముకోవచ్చు. ఎందుకంటే ఇందులో గణపతి, శివుడు, పార్వతి అంటే అమ్మవారు, గౌరీదేవి ఉన్నారు కదా, ఇంకా పసుపు కుంకుమలు కూడా ఉంటాయి కాబట్టి ఈ సంవత్సరం నోముల్లో పెట్టి నోముకోవచ్చు. ఒక్కొక్క దాంట్లో మూడు వందల అరవై ఐదు పువ్వొత్తులు చేసి ప్యాక్ చేశారు. ఇంకా చిట్టిమిల్లు చక్కెర కలిపి ప్యాక్ చేశారు. ఒక విభూతి ఉండ, మూడు వందల అరవై ఐదు బొట్ల వస్త్రం, ఇవన్నీ కలిపి ఈ విధంగా డబ్బాలలో పెట్టి గౌరమ్మను పెట్టి నోముకున్నారు. జ్యూస్ గ్లాసుల నోము అని జ్యూస్ గ్లాసులు పెట్టి అందులో జల్జీరా ప్యాకెట్ వేసి గౌరమ్మను పెట్టి నోముకున్నారట. శంకరుడికి శనిగలు, నందికి నానబియ్యం నోము. ఇక ఈ నోము వచ్చేసి కుబేరుడి ముగ్గు అచ్చులు నోము. ఈ ముగ్గు అచ్చులతో పాటు గ్రీన్ కలర్ అంటే ఆకుపచ్చని ఒత్తులు, కుబేరుని ఒత్తులు అంటారు కదా, అవి కూడా పెట్టుకున్నారు. ఇంకా సేగల కట్టెలు, చక్కెర ప్యాకెట్లు కలిపి ప్యాక్ చేసి పెట్టుకున్నారు. పుట్టినిల్లు మెట్టినిల్లు నోము. ఇవి ఇద్దరు తోటి కోడళ్ళు శ్రీలక్ష్మి గారు, విజయలక్ష్మి గారు ఇద్దరు నోముకున్నారు. ఇవి నూట ఎనిమిది దారపుండల నోము. శ్రీలక్ష్మి గారు, విజయలక్ష్మి గారు ఇద్దరు కూడా రొట్టెల కథ పట్టుకున్నారట. ఇది సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకుంటారు. అంటే ప్రతిరోజు ఒక ముత్తైదువుకు రెండు రొట్టెలు, అందులో కొద్దిగా బెల్లం వేసి ఇస్తారు. ఇంకా పసుబొట్టిచ్చి నల్లపూసలు కడతారు. ఇలా సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకుంటారు. ఈ కథ పూర్తి చేసుకున్నారని చెప్పేసి ఈ సంవత్సరం సంక్రాంతి నోములలో రొట్టెల డబ్బాలు, గోధుమ పిండి, నల్ల పూసలు, సలాతను, పెంక, ఇంకా బల్లెనిగా అంటారు కదా, బేల, అవన్నీ పెట్టి ఇలా నోముకున్నారు. ముప్పై మూడు దేవతామూర్తుల అచ్చులు పదమూడు పెట్టుకున్నారు. ముప్పై మూడు రకాల ఒత్తులు అలాంటివి పదమూడు ప్యాక్ చేసి పెట్టుకున్నారట. ఇంకా ఒక విభూతి ఉండ వేసి నోముకున్నారు. ఎక్కడికైనా యాత్రాస్థలానికి వెళ్ళినప్పుడు అక్కడి వస్తువులు తెస్తాం కదా, అవి ఈ విధంగా నోముల్లో పెట్టుకొని నోముకొని అందరికీ పంచొచ్చు. అంటే ఊరికే పంచే బదులు ఇలా నోముల్లో పెట్టుకొని కూడా పంచొచ్చు. అమర్నాథ్ యాత్ర ఫోటోలు పెట్టి రుద్రాక్ష, ధూప్ స్టిక్, శ్రీఫలం, ఒకటి బాటిల్ షేప్లో ఉండే పిప్పర్మెంటు పెట్టారు. ఇంకా జటాజూటం వత్తి కూడా పెట్టి నోముకున్నారు. ఇవి నల్లపూసలు నానబియ్యం నోము, వీటిని కరిబియ్యం అంటారు. ఈ నల్లపూసల దండలు కూడా ఇచ్చిన వాళ్లకు పనికొచ్చేటట్టుగా పెట్టి నోముకున్నారు. విజయలక్ష్మి గారు ఏ పని చేసినా కూడా ఎదుటి వాళ్లకు ఉపయోగపడే విధంగా ఉండేటట్టుగా పెట్టుకుంటారు. మంగళవారం సంక్రాంతి కాబట్టి గౌరీదేవికి సంబంధించిన నోములు నోముకుంటున్నారు. గౌరీదేవి అంటే ఎవరో కాదు, స్వయాన పార్వతీదేవి కదా. పార్వతీదేవికి ఇష్టమైన ఈ పసుపుకు సంబంధించిన నోములు ఈ సంవత్సరం నోముల్లో పెట్టి నోముకోవచ్చు. ధనలక్ష్మి ధాన్యలక్ష్మి నోము అని పెట్టుకున్నారు. రెండు ప్లేట్లు తీసుకుని ఒక్కొక్క దాంట్లో మూడు పావు కిలోలు అంటే ముప్పావు కిలో పసుపు తీసుకున్నారు. ఆ పసుపులో ఒక దాంట్లో పదమూడు కాయిన్స్ పెట్టారు. ఇంకా గౌరమ్మని పెట్టి పుస్తే, మెట్టెలు, పరికిని ఇవన్నీ పెట్టుకొని గౌరమ్మని పెట్టుకొని నోముకున్నారు. ఇంకొక దాంట్లో వచ్చేసి పదమూడు డబ్బాలు తీసుకున్నారు. అంటే ఇందులో కూడా ముప్పావు కిలో అంటే మూడు పావు కిలోల పసుపు పోసి వాటిపైన పదమూడు డబ్బాలలో పదమూడు రకాల ధాన్యాలు పోసి ఇంకా గౌరమ్మని పెట్టుకొని పరికిని పెట్టి పుస్తే, మెట్టెలు ఇవన్నీ కూడా గౌరమ్మకు వేసి పసుపుతో గౌరమ్మని చేసి పెట్టుకొని నోముకున్నారు. ఈ విధంగా ధనలక్ష్మి ధాన్యలక్ష్మి నోము అని పెట్టారు. ఇది ఇంకొక రకం నోము పెట్టుకున్నారు. ఒక్క గింజ పత్తి నుండి వచ్చే ఒత్తితోటి పదమూడు గింజల పత్తి నుండి వచ్చే ఒత్తుల వరకు ఏమేం పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి అనేది వీడియో చివరిలో పెట్టానండి. మిగతా నోములతో పాటు ఈ నోము కూడా నోముకున్నారు. వీటి గురించి వివరంగా వీడియో చివరిలో వివరిస్తాను ఫ్రెండ్స్. ఈ విధంగా ఇప్పుడు చెప్పిన నోములన్నీ కూడా చక్కగా నీట్గా అరేంజ్ చేసుకున్నారు. పంచాక్షరి నోములో వచ్చేసి విగ్రహాలన్నింటికీ కూడా అభిషేకం చేసి పూజ చేసి పెట్టుకున్నారు. అన్ని నోములపైన గౌరమ్మలను పెట్టుకొని కొంగుకు బొట్లు పెట్టుకొని కొంగు కప్పి నోముకున్నారు. ఇలా ఇంట్లో అన్ని రకాల నోములు పెట్టి నోముకున్నారు. ఇక ఇక్కడ వచ్చేసి గడపకు సంబంధించిన నోము, గడప గౌరీ నోము అని కూడా అంటారు. ఇది కూడా గౌరీదేవికి సంబంధించిన నోము కాబట్టి ఈ సంవత్సరం ఈ నోములు నోముకోవచ్చు. తర్వాత ఇంటి ముందు అంటే గడప ముందు గడపల నోము పెట్టి నోముకున్నారు. చక్కగా పదమూడు పదమూడు గడపలు పెట్టుకున్నారు. ఇంకా పంచపాలి నోము అని పసుపు, కుంకుమ, బియ్యం పిండి, ముగ్గు పిండి పెట్టారు. ఇంకా గడప మీద దీపాలు అని చెప్పేసి దీపాలు కూడా పెట్టి నోముకున్నారు. ముత్యాల ముగ్గు నోము అని చెప్పేసి పదమూడు రకాల ముత్యాల గొలుసులు అంటే పదమూడు రంగులలో ఉండే ముత్యాల గొలుసులు పెట్టుకొని నోముకున్నారు.
సంక్రాంతి మంగళవారం వస్తుంది కాబట్టి గణపతికి సంబంధించిన నోములు పెట్టుకుంటున్నారు. ఎందుకంటే మంగళవారం అంటే గణపతికి ప్రీతికరమైన రోజు కదా, అందుకని చెప్పేసి అష్ట గణపతి నోములు పెట్టుకోవచ్చు. ఆల్రెడీ నేను పోక గణపతి గురించి మీకు చెప్పాను, వీడియో కూడా ఉంది. అవి ఎక్కడ దొరుకుతాయో కూడా మీకు ఫోన్ నెంబర్ కూడా పెట్టాను. ఆ విధంగా పోక గణపతులు తీసుకొని ఈ విధంగా అష్ట గణపతులు పెట్టుకొని గణపతి ఆలయంలో దేవుడి ముందర పెట్టుకొని నోముకోవచ్చు. అష్ట గణపతుల నోము నోముకున్నారు. ఈ అష్టగణపతి నోము వచ్చేసి పదమూడే పెట్టుకున్నారు. అంటే పదమూడు ప్లేట్లలో గణపతిలను పెట్టుకొని నోముకున్నారు. ఒక ప్లేట్ తీసుకొని బియ్యం ప్యాకెట్ పెట్టి వాటిపైన పోక గణపతి అంటే పోకకు చక్కగా గణపతి రూపు వచ్చిందండి, ఆ విధంగా గణపతిని పెట్టారు. ఇంకా ఆ ప్లేట్లో వచ్చేసి ఒక మోదుక వత్తి, ఇరవై ఒకటి ఉండ్రాళ్ళు బెల్లం ఒక ప్యాకెట్ చేసి పెట్టారు. ఇంకా ఇరవై ఒకటి బొట్ల వస్త్రం, ఇరవై ఒకటి పోగులతోటి ఇరవై ఒకటి ఒత్తులు చేసి ఒక్కొక్క ప్లేట్లో పెట్టారు. ఇంకా ఇరవై ఒక గరిక, ఇరవై ఒకటి గన్నేరు పూలు పెట్టి ఈ విధంగా గణపతి గుళ్ళో గణపతి విగ్రహం ముందు ఈ అష్టగణపతి నోము పెట్టుకొని నోముకున్నారు. ఇక ఈ నోము వచ్చేసి అయోధ్య నోము అని నోముకున్నారు. ఎందుకంటే జనవరి నెలలోనే అయోధ్యలో శ్రీరాముని ప్రతిష్ఠ జరిగింది కదా, అందుకని అయోధ్య నోము అని పెట్టుకున్నారు. శ్రీరాముని క్యాలెండర్లు పదమూడు, అయోధ్య గుడి ఫొటోస్ ఉన్నాయి కదా అవి పదమూడు పెట్టుకున్నారు. ఒక్కొక్క గిన్నెలో రాముని అక్షంతలు పెట్టి గౌరమ్మని పెట్టి నోముకున్నారు. ఇక ఇదేమో గుడి నిండా ముత్యాలు, గుడిలో దీపాల నోము అని చెప్పేసి ఒక ప్లేట్లో జొన్నలు పోసి ఈ విధంగా ప్రమిదలు తీసుకుని అందులో ఒత్తులు వేసి వెలిగించి నోముకున్నారు. ఈ ప్రమిదలు కూడా ఆవు పేడతో తయారు చేసిన ప్రమిదలు, అందులో పువ్వొత్తి వేసి వెలిగించి పెట్టి నోముకున్నారు. గుడి నిండా ముత్యాలు, గుడిలో దీపాల నోములో దీపాలు వెలిగించి ఈ విధంగా ప్లేట్లో పెట్టి వచ్చిన సుమంగళి స్త్రీలకు ఇచ్చారు. వాటితో పాటు రా అయోధ్య నోము అని పెట్టుకున్నారు కదా, రాముని అక్షంతలు అవి కూడా ఇచ్చేశారు. ఇక ఈ నోము గురించి వివరిస్తాను అని చెప్పాను కదా. ఇవి పదమూడు జబ్బలు తీసుకున్నారండి. గిన్నెలు కానీ ప్లేట్లు కానీ ఏవైనా తీసుకోవచ్చంట. ఇందులో వచ్చేసి పదమూడు కాయిన్స్ పెట్టారు. ఒక్క గింజతో వచ్చే పత్తితోటి వత్తి చేశారు. అలాంటి ఒత్తులు పదమూడు పెట్టుకున్నారు. ఒకటే గిన్నెలో నైవేద్యం పెట్టారు, డ్రై ఫ్రూట్స్ అవి పదమూడు పెట్టారు. ఇలా గణపతికి ప్రథమ పూజితుడు అని చెప్పేసి ఈ విధంగా వినాయకుడికి మొదటగా పెట్టారు. ఇక్కడ వచ్చేసి రెండు గింజలున్న పత్తితోటి ఒత్తులు చేశారు. అలాంటివి మొత్తం పదమూడు ఒత్తులు చేశారు, పదమూడు కాయిన్స్ పెట్టారు. అయితే ఇక్కడ రెండు అని చెప్పేసి పార్వతీ పరమేశ్వరుల్లాగా పెట్టారు. రెండు గిన్నెల్లో నైవేద్యం డ్రై ఫ్రూట్స్ పెట్టారు. అవి కూడా ఒక్కొక్కటి పదమూడు వచ్చే విధంగా పెట్టుకున్నారు. ఇక మూడవది వచ్చేసి బ్రహ్మ అని పెట్టుకున్నారు. ఇందులో పదమూడు కాయిన్స్, మూడు గింజల పత్తితోటి వచ్చిన ఒత్తులు పదమూడు పెట్టారు. మూడు గిన్నెల్లో నైవేద్యం పెట్టారు. ఇక్కడ నాలుగవది వచ్చేసి సాయిబాబా ఫోటో పెట్టారు. ఇదే విధంగా నాలుగు గింజల పత్తితోటి చేసిన ఒత్తులు అలాంటివి పదమూడు పెట్టారు. నాలుగు గిన్నెల్లో పదమూడు సంఖ్య వచ్చే విధంగా నైవేద్యం పెట్టారు. ఇక ఇదేమో ఐదు గింజల పత్తితోటి చేశారు. ఇప్పుడు చెప్పిన విధంగానే అన్ని పెట్టుకొని భగవద్గీత పుస్తకాలు పెట్టుకొని నోముకున్నారు. ఇక ఇదేమో ఆరు గింజల పత్తితోటి చేశారు. ఇప్పటిలాగే అన్ని పెట్టుకున్నారు. ఇంకా రామకోటి పుస్తకాలు పెట్టి నోముకున్నారు. ఇక ఇది ఏడు గింజల పత్తితోటి చేసినవి ఒత్తులు పెట్టుకున్నారు. ఇక హనుమంతుడి ఫోటో పెట్టుకున్నారు.
ఇది వచ్చేసి ఎనిమిది గింజలు పత్తితోటి చేసిన ఒత్తులు పెట్టారు. కృష్ణుడి ఫోటో పెట్టి ఎనిమిది సంఖ్య వచ్చే విధంగా నైవేద్యం పెట్టారు. ఇది అదేవిధంగా తొమ్మిది గింజలు, పది గింజలు, పదకొండు గింజలు, పన్నెండు గింజలు, పదమూడు గింజల పత్తితోటి చేసిన ఒత్తులు పెట్టుకుని ఈ విధంగా ఫోటోలు నైవేద్యం పెట్టి నోముకొని అందరికీ ఇచ్చారు. ఫ్రెండ్స్ చూశారు కదా, నల్లకుంటలో ఉండే విజయలక్ష్మి గారు, శ్రీలక్ష్మి గారు నోముకున్న సంక్రాంతి నోములు చాలా కొత్తగా ఉన్నాయి. చాలా రకాల సంక్రాంతి నోములు పెట్టుకున్నారు. పెద్ద ఎత్తున భారీగానే నోముకున్నారు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ విధంగా నోముకొని ఉంటే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.